నా ప్రేమ వెన్నెల, నీతో గడిపిన క్షణం వరమే. శ్రీ అంజుకే ప్రాణం నువ్వే, చెరో సగమై కలిసుందాము. శ్రీ నా చివరి శ్వాస నువ్వే, నీ నవ్వే నాకు సొంతమురా. అంజు శ్రీ నీడ నువ్వేలే, తోడుంటా నీ అడుగులోన.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. Welcome back to my channel Anjusri official. ఈ రోజు నా వీడియో ఏంటంటే, నాకు India నుంచి పార్సల్ అయితే వచ్చింది. నేను India నుంచి అంటే లైక్ నేనైతే విజయవాడ టు UK వేయించుకున్నాను. నేనైతే ఉషా ఇంటర్నేషనల్ కొరియర్ సర్వీసెస్ అయితే వాడుకున్నాను. వీళ్ళు చాలా బాగా కొరియర్ చేస్తారు. మనకి ఏ ఐటమ్స్ డ్యామేజ్ అవ్వవు. మనకి ఏమన్నా అంటే లైక్ ఏమైనా ఇన్ కొరియర్లో ఎలావ్ చేయకపోతే వాళ్ళు మనకు అక్కడే తీసేస్తారనమాట. మనకి కస్టమ్స్లో కూడా వాళ్ళే క్లియర్ చేపిస్తారు. ఏ ప్రాబ్లం లేకుండా సేఫ్గా మనకైతే రీచ్ అవుతుంది. నేను ఇప్పటికీ చాలాసార్లు వేయించుకున్న కొరియర్, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఇన్ కేస్ కావాలి అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెంబర్ పింగ్ చేస్తాను. ఎవరికైనా యూస్ఫుల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ పార్సల్ గురించి నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, అబ్రాడ్లో ఉండే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే లైక్ మన ఇంటి దగ్గర నుంచి ఏది వచ్చినా చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఆటోమేటిక్గా India కి దూర ఇంటికి దూరంగా ఉంటే ఎట్లయినా మనం ఇంటినైతే మిస్ అవుతాం కదా. సో ఖచ్చితంగా నా పార్సల్లో ఏమొచ్చిందో చూద్దాం రండి. ఇది స్పెషల్గా చెప్పడా చెప్పాలంటే సంక్రాంతి పప్పలన్నీ వచ్చినాయి అన్నమాట. నాకైతే నాకు కొన్ని కొన్ని తెలుసు ఏమేమి ఉన్నాయి అనేది. ఇగో చక్కగా మనకి ఇట్లా ప్యాక్ చేసి ఇస్తారనమాట. ఏమైనా ఫుడ్ ఐటమ్స్ కానీ ఆర్ స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ ఏమైనా ఉంటాయి. సో ఏమీ డ్యామేజ్ అవ్వకుండా వస్తాయి. హోప్ఫుల్లీ ఏమి రా ఏమీ డ్యామేజ్ అవ్వలేదని అనుకుంటున్నా. చూద్దాం. ఇవన్నీ స్నాక్స్. ఇది బూందీ, ఇది ఏంటిదో మరి తెలీదు మనకు కూడా, చూడాలి. ఇది నెయ్యి, ఇవైతే పూతరేకులు, గులాబీ పువ్వులు, అండ్ ఇవి వచ్చేసి చక్రాలు, ఇవి చెకోడీలు. ఇదేంటో మరి ఓపెన్ చేస్తే కానీ తెలుస్తుంది మనకి ఏంటా అనేది. ఇవి కూడా ఏదో సంథింగ్ స్నాక్సే.
ఇది నాకు తెలిసి జీడిపప్పు పాకం అనుకుంటున్నా. ఇవి బ్యాంగిల్స్. నేను India నుంచి వచ్చేటప్పుడు నాకు ఎక్కువ లగేజ్ లేకుండే అనమాట. సో నేను కొన్ని బట్టలు తెచ్చుకోవడము India లోనే మర్చిపోయి, అంటే లైక్ మర్చిపోలేదు, బట్ లగేజ్ సరిపోక చాలా బట్టలు India లోనే వదిలేసా. చూసారా బట్టలు ఎంత బాగా ప్యాక్ చేశారో. అంటే లైక్ మనకి ఏమన్నా కారిపోయినా ఆర్ ఏమన్నా బట్టలు ఖరాబ్ అవ్వకుండా ఎంత చక్కగా నీట్గా ప్యాక్ చేస్తారనమాట వీళ్ళు. సో అందుకే నేను వీళ్ళ కొరియర్ సర్వీసెస్ మ్యాక్సిమం వాడతాను. ఇవన్నీ టాప్స్, లెగ్గిన్స్ అవి. ఇవి ఇవి కజ్జికాయలు. ఇదేంటో తెలియదు మరి, ఓపెన్ చేస్తే కానీ తెలుస్తుంది ఏంటనేది. ఇవి శారీస్. కొన్ని శారీస్ అయితే తెప్పించుకున్నా నేను, ఎందుకంటే ఇక్కడ కొంచెం ట్రెడిషనల్ డేకి అట్లా అట్లాంటప్పుడు శారీస్ కావాల్సి వస్తాయి కదా, అందుకే కొన్ని శారీస్ అయితే తెప్పించుకున్నా దానికోసం. Hair hair straightener, photo frame అయితే తెప్పించుకున్నా. ఇది మా family photo frame. I love it. ఇవి వచ్చేసి అరిసెలు, మన సంక్రాంతి స్పెషల్, ఆంధ్ర స్పెషల్ అరిసెలు. ఇది బూస్ట్. ఇవి డ్రై ఫ్రూట్ స్వీట్స్. ఇదేంటో మరి తెలీదు, చూస్ ఓపెన్ చేస్తే కానీ తెలుస్తుంది ఏముందో లోపల. లడ్డూలు, కాజు బర్ఫీ, ఇది కూడా బూస్ట్. అంతే, ఇవైతే తెప్పించుకున్నా నేను. అంతే ఇవాళ వీడియో ఇంతవరకే. And thank you so much for watching all my videos. Please keep supporting me. And వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి, సో that నేను అట్లాంటి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఏమైనా యూకే రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ నాకు పింగ్ చేయండి. సో నేనైతే వీడియో చేసి అయితే పెడతాను మీకు ఎవరికైనా కావాలి అంటే. So that's all for today's vlog and thank you so much for watching. Please do like, share and subscribe to my channel. Thank you.